ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రెహానా, వైసీపీ ఎలాంటి ధీమాతో ఉంది మూడు రాజ్యసభ సీట్లపై?
సంతోష్, ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికల కంటే ముందే రాజ్యసభ ఎన్నికల హీట్ రాజుకుంటుంది. అటువైపు వైసీపీ, టీడీపీ వ్యూహాలు ప్రతి వ్యూహాలు పన్నుతా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే వైసీపీ ప్రధానంగా గత ఏడాది జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. అయితే ప్రస్తుతం అనేక నియోజకవర్గాలు ఇప్పటి వరకు నాలుగు జాబితాలు విడుదల చేసింది. ఈ నాలుగు జాబితాల్లో అరవై ఎనిమిది స్థానాల్లో అసెంబ్లీ, అదేవిధంగా లోక్సభ స్థానాల్లో మార్పులు చేర్పులు చేశారు. ఈ క్రమంలో మనం నాలుగు జాబితాలు చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలకు సిట్టింగ్లకు ఆ పార్టీ టికెట్లను నిరాకరించింది, లేదంటే అక్కడ వాళ్ళకి ఇన్ఛార్జీలుగా బాధ్యతల నుంచి తప్పించింది. దీంతో ఈ టీడీపీ ఏదైతే వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేలను టార్గెట్ గా మూడో అభ్యర్థిని బరిలో పెట్టాలని రాజ్యసభకి ప్రయత్నాలు చేస్తా ఉంటే, వాస్తవంగా వైసీపీకున్న సంఖ్యాబలం చూసుకున్నట్లయితే ఖాళీ అవుతున్న మూడు రాజ్యసభ స్థానాలు కూడా వైసీపీ ఖాతాలోనే పడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు, అసంతృప్త ఎమ్మెల్యేలు కొంతమంది ఇప్పటికే పక్క వేరే పార్టీలతోటి టచ్ లోకి వెళ్లిన నేపథ్యంలో ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయి అన్న ఒక అప్రమత్తత అయితే వైసీపీలో కనిపిస్తుంది. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి అసంతృప్తులు ఎవరు బయటకు వెళ్లకుండా ప్రయత్నాలు ఆ సమన్వయం చేసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. అయితే ఒక ఆందోళన అయితే ఉంటుంది. కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే బయటకు వెళ్తున్నాము, పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పారు. పార్థసారథి కావచ్చు, అదేవిధంగా కాపు రామచంద్రారెడ్డి, ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు బయటకి పార్టీని వీడుతున్నట్టు స్పష్టం చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. అయితే కొంతమంది పార్టీకి రాజీనామా చేయకుండా పార్టీలోనే ఉంటూ తమ అసంతృప్తిని పైకి వ్యక్తం చేయకుండా చివరి నిమిషంలో పార్టీ విప్ను ధిక్కరించి టీడీపీ నిలబెట్టిన అభ్యర్థికి ఓటు వేస్తే ఏంటి అన్న ఆందోళన అయితే వైసీపీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఇలాంటి అసంతృప్త ఎమ్మెల్యేలని ముందస్తుగానే మాట్లాడుకోవాలి, వాళ్ళ మూవ్మెంట్ ఎటు ఉంటుంది, వాళ్ళు ఏమైనా ఇతర పార్టీ నాయకులతోటి టీడీపీ తోటి టచ్లోకి వెళ్తున్నారా, అదేవిధంగా వాళ్ళు ఏమైనా ప్రలోభాలకి లోనయ్యే అవకాశం ఉంటా, వీటన్నిటిని కూడా అంచనా వేసుకునే ప్రయత్నం చేస్తుంది. సీనియర్ నాయకులకు బాధ్యతలు అప్పగించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. పార్టీలో అసంతృప్తులు లేదా టికెట్ ఇవ్వని వాళ్లకు ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో ఒక మీకు భరోసా ఉంటుంది, భవిష్యత్తులో మీకు న్యాయం చేస్తామని ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొత్తంగా అయితే రాజ్యసభ ఎన్నికల్లో మూడో స్థానానికి సంబంధించిన ఒక కసరత్తు, వ్యూహాలు, ఆందోళన అయితే వైసీపీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. Santosh.
Right, thank you Rehana.